హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను, మమత వాళ్ళ ఇంటికి. రామాఫలం, సీతాఫలం, రామాఫలం. సో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చూశారా? ఇంకా చిన్న చెట్టు, బుడ్డి చెట్టుకి జామకాయ. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, జంట జంటలు ఉన్నాయి. వావ్. ఇంకా మిమ్మల్ని కూడా తీస్తా. నామని పట్టుకో అది. అగో చుక్కల్లో చంద్రులాగా చెట్టులో నాగమణి. రామా ఎక్కడో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇంకా గుమ్మడికాయ చూడండి ఫ్రెండ్స్, పెద్ద గుమ్మడికాయ, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. ఇప్పుడు ఇవి అయితే మనం కర్రీ చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, జ్యూస్ కూడా చేసుకొని తాగొచ్చు. కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్. ఇంకా అరటిపళ్ళు గెలలు చూడండి ఫ్రెండ్స్, అరటిపళ్ళు గెలలు. మా గ్యాంగ్ మొత్తం అటు ఉన్నారు ఫ్రెండ్స్, చూస్తాను. అగో ఏంటమ్మా, అగో పచ్చి కూడా ఉన్నాయి చిక్కుడుకాయలు. అగో.
చిక్కుడుకాయలు ఫ్రెండ్స్.
దుర్గమ్మ చూడండి ఫ్రెండ్స్, ఏదో ఏదో మా చెప్తుంది. చిక్కుడుకాయలు
విత్తనాలకి కావాలంటే
వస్తున్నా. కావాలంటే ఇదే ఊరు
తల్లంపాడు.
తల్లంపాడ.
రండి ఫ్రెండ్స్,
నేను తీసుకుంటున్నాను,
తీసుకోండి.
ఎవరమ్మా రాజం గారు ఇటు పోతున్నారు.
రాజమ్మ.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి. అరటిగెలలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మామూలుగా. చెట్టు చెట్టు. ఓకే చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇగో భవాని.
మీకు కావాలంటే ఫ్రెండ్స్ నాకు చెప్పండి, మనందరం కలిసి ఊరొద్దాం. ఓకేనా? ఇక మా గ్యాంగ్ మొత్తం ఇక్కడ కూర్చున్నారు ఫ్రెండ్స్. మా అమ్మాయి చూడండి, చూడండి మంచి పువ్వులతో ఆడుకుంటుంది, పువ్వులతో ఆడుకుంటుంది. ఇదంతా మా గ్యాంగ్, తిరుమల గ్యాంగ్, తిరుమల సేవకులు వీళ్ళందరూ కూడా, శ్రీనివాసుడు సేవకులు. వీళ్ళందరూ కూడా. మా మరదల పిల్ల, బక్క పిల్ల, చెల్లి పిల్ల ఇది, ఇది చెల్లి పిల్ల. మమత నువ్వేంది ఆ రోజా లాగున్నావు, రోజా లాంటి చీర కట్టుకున్నావు, బ్లౌజ్ వేసుకున్నావు.
అటు సేవకే వచ్చింది, సేవకు వచ్చింది.
అంటే ఇదేగా.
మన రాష్ట్రపతి పేరు, అవును రాష్ట్రపతి.
అయ్యా మనం
అబ్బాబ్బాబ్బా,
నేను చీర లోపలికి వేసి వేసుకున్న స్వెటరు.
అగ బంతిపూలు చూపిస్తుంది మా అమ్మాయి అయితే, నాగమణి. రమా
మామయ్య కొత్త ఇదే.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. తిరుమల సేవకులు, తిరుమల సేవకులు ఫ్రెండ్స్. మా టీం ఇది, ఇదంతా మా టీం, Nagamani kanaganti team అనమాట. మేమందరం వచ్చాము ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, చూడండి అసలు వామ్మ ఎన్ని గెలలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, ఎన్ని చూడండి ఎన్ని ఉన్నాయో. మీకు కావాలి అంటే చెప్పండి, ఒక సండే చూసుకుని వచ్చేద్దాము. వచ్చేసి చక్కగా కాయలన్నీ కోసుకొని పోదాం ఫ్రెండ్స్. ఓకే, అక్కడ చూసారు కదా, మళ్ళీ ఇంకొక గెల.
మేము మొత్తం ఐదుగురు.
ఊడదు, అంత ఊడితే బాగానే ఉండదు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక బంతి పువ్వులు, ఇక జామ చెట్లు, చిన్న చిన్న జామ చెట్లు.
పుదీనాకు, ఉల్లాకు, ఉల్లాకు, పుదీనా,
ఇగోండి చూడండి, ఇక ఉల్లాకు, ఉల్లిగడ్డలు, ఇదేమో మెంతు, పుదీనా, పుదీనాకు చూడండి ఫ్రెండ్స్, పుదీనా.
పుదీనా, తురక బంతి పూలు, మొలక చెట్టు కాయలు చూడక్క, మొలక చెట్టు.
ఈ మొలక చెట్టు అండి, ఇక మొలక చెట్టు, ములగాకు వేసుకొని ములగ ఆకుతో కారం చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది కదా. మనకైతే ఇవి సిటీలో అమ్ముతారు, కానీ ఇక్కడ ఫ్రీ కోసుకొని పోవచ్చు. ఇవి తెలుసు కదా మీకు, తురకబంతి పువ్వులు, తురకబంతి పువ్వులు ఫ్రెండ్స్. Free free free. ఈ చెట్టు చూడండి ఎంత ముద్దుగుందో, ఎంత ముద్దుగుందో చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా చెట్లు. అసలు ఏంది వెరైటీగా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి. ఏంటో ఇవి చాలా బాగున్నాయి. ఇంకా మీకు చెరుకు గడలు చూపిస్తా ఫ్రెండ్స్. చెరుకు గడలు ఇవి, చెరుకు గడలు ఫ్రెండ్స్, అన్నీ ఒక చోటనే ఉన్నాయి. చెరుకు గడ, ఒక చెరుకు గడ పట్టుకో పట్టుకో, నేను పట్టుకుంటున్నా, మా నామని పట్టుకో. చెరుకు గడ, చెరుకు గడ ఫ్రెండ్స్, చెరుకు గడలు ఇవి ఫ్రెండ్స్.
అవి గురుగులాడ పెట్టారు చూడు ముత్తావు అట్లా పండగప్పుడు.
పల్లెటూరు అందాలు చూడండి. బా జాంకాయలు పెద్ద అయితే భలే ఉంటాయి. చుట్టూ కరెంటు తీగలు పెట్టించారు ఫ్రెండ్స్ చూడండి, దొంగలు వస్తే. పుదీనా చూడండి ఎంత బాగుందో.
పుదీనా పుదీనా. ఏంద్రా ఉల్లాక? ఉల్లి పూలు, ఉల్లి పూలు ఫ్రెండ్స్ చూడండి, ఉల్లి పూలు. అదే ఉల్లి పూలు, ఉల్లి పూలు, ఉల్లి పూలు, ఉల్లిగడ్డ ఆకు పూలు. ఇది ఆవా చెట్టు, ఆవాల చెట్టు మనం తాలింపు గింజలు వేస్తాం కదా, ఆవ చెట్టు. ఈ ఆకుకూర కూడా వండుకొని తినొచ్చు అనమాట. ఏదిరా? కంకి ఏది? బాగుంది కదా అది. తులసి చెట్టు తెలుసుగా మనందరికీ. ఇదైతే చూడండి ఎంత అందంగా ఉందో, మామూలు అందం లేదు. ఆహా, జామ చెట్టు ఫ్రెండ్స్, జామ చెట్టు, జామ చెట్టు, జామ చెట్టు, పెద్ద జామ చెట్టు.
మంచిగా రాలేదా?
సమ్మక్క సారక్క జాతర.
బక్కమ్మాయి రావట్లేదక్క.
నేను మాట్లాడట్లే, నాకు కోడిగుడ్డు పులుసు పెట్టలే.
కోడిగుడ్డు పులుసు పెట్టలేదట, గుమ్మడికాయ పులుసు పెట్టారుగా.
కోడిగుడ్డు పులుసు పెట్టలేదు ఫ్రెండ్స్, నాకు కొంచెం కూడా పెట్టలేదు. ఈ పిల్ల మా తమ్ముడు పెళ్ళాం కొంచెం కూడా పెట్టలేదు. ఏం మరదలు ఏమో. మీకు అలాంటి మరదలు ఉందా చెప్పండి ఫ్రెండ్స్.
ఎవరు మన తీసారా?
మంచిదే ఫ్రెండ్స్, రేపు పెడతా అన్నది. రేపైతే వెళ్ళి తింటా.
ఇట్లా వేసుకోండి, కుర్చీ ఇట్లా వేసుకోండి.
రేపు పెడతా అన్నది అయితే మంచి అమ్మాయిలే. రేపు మంచి పెట్టకపోతే మీకే చెప్తా మళ్ళీ.
పెద్దోళ్ళు ఏమో కుర్చీలో కూర్చోండి.
తెల్లగా ఉన్నాయా నల్లగా ఉన్నాయా? అక్క నేను వస్తున్నానా? నువ్వు ముందుకు రా.
ఇక్కడికి రా అమ్మాయి, వెనకాల మీరందరూ అడుగు.
మళ్ళీ
ఒరే ఫోటో ఇద్దరు అమ్మ ఒకటి. ఇగో మావాడు వచ్చి, ఇగో
అక్క అక్క ఆ బాబుకి ఇచ్చిరా అక్క.
అక్క వీడికి మావాడికి.
ఏ లైవ్ కాదు.
రజిత వాళ్ళ అమ్మాయి తెలుసుగా.
తెలుసు.